మీకు ఇన్స్పిరేషన్ ఎవరు అసలు మూవీస్కి రావడానికి?
ఇన్స్పిరేషన్ అంటే మ్, చాలామంది ఉన్నారు, అలా అని కాదు. మన Telugu మూవీస్లో different different kind of movies ఉంటాయి.
హ్మ్.
నాకు బేసికలీ కామెడీ మూవీస్ అంటే చాలా ఇష్టం.
అవునా?
యా, అంటే లాట్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఉన్న మూవీస్కి ఆబ్వియస్లీ మనం థియేటర్కి వెళ్ళేది ఎంటర్టైన్మెంట్ గురించే.
హ్మ్. హ్మ్.
ఆ, అలా చూస్తున్నప్పుడు నాకు నాకు నచ్చిన డైరెక్టర్ గారు అయితే మణిరత్నం గారు.
మణిరత్నం గారు.
చాలా ఇష్టం ఆయన హీరోయిన్స్ కానీ. సో అలా ఇన్స్పిరేషన్ అనమాట. ఓకే, ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ చేయాలి, ఆ, ఆయన మూవీలో ఆ సైలెంట్ క్యారెక్టర్స్ చేయాలి, అలాంటి kind of performance oriented scope ఉన్న క్యారెక్టర్స్ చేయాలి అన్న ఒక.
Performance oriented.